టెక్స్టైల్ పార్క్ కార్మికుల కూలీ పెంపు పట్ల యజమానుల మొండి వైఖరి పరిష్కరించాలి. టెక్స్టైల్
యారన్ సబ్సిడీ వెంటనే, యారన్ సబ్సిడీ వెంటనే, కుట్టు పైసలు వెంటనే, కూలీ వెంటనే, కూలీ వెంటనే. యజమానుల మొండి వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి.
దేశమంటే భక్తి కాదోయ్, దేశమంటే మనుషులే అని మహాకవి ఆ రోజే చెప్పారు. మరి దేశమంటే మనుషులు, మనుషులు అంటేనే కార్మికులు. కానీ ఈ టెక్స్టైల్ పార్క్ కార్మికులు పదమూడు రోజులు పద్నాలుగు రోజులుగా వాళ్ళ వేతనాల కోసం సమ్మె చేస్తున్నారు. అయినప్పటికీ కూడా దీన్ని పట్టించుకునే నాదుడే కరువయ్యారు. ఇక్కడున్న యంత్రాంగం అధికారులు అయితే టెక్స్టైల్ పార్క్ యాజమాన్యాలకు తొత్తులుగా వాళ్లకు మద్దతిస్తూ ఈరోజు కొనసాగింపు చేస్తున్నాయి. కానీ అధికారులు ఏమాత్రం స్పందించకుండా యజమానులకు వత్తాసు పలకడం వల్ల వాళ్ళ ఆధిపత్యం చెలాయిస్తూ ఇప్పుడు కార్మికులను రోడ్డు పాలు చేశారు. ఇప్పటికీ పదిహేను పద్నాలుగు రోజులు గడుస్తుంటే మరి ఈ కార్మికుల గురించి ఎవరు ఆలోచిస్తారు? ఇక్కడ కలెక్టర్ గారు పట్టించుకోవట్లేదు, యంత్రాంగం పట్టించుకోదు. మరి కార్మికులు ఇంకెన్ని రోజులు ఆకలితోని అర్ధాకలితోని బతుకుతారు? వీళ్ళు ఇప్పటికే అప్పుల పాలై ఆ అవస్థలు పడుతున్నారు. మరి ఇంకెన్ని ఆత్మహత్యలు జరుగుతున్న తర్వాత మీరు సిరిసిల్ల కార్మికుల గురించి, టెక్స్టైల్ పార్క్ కార్మికుల గురించి నిర్ణయం తీసుకుంటారు. అంటే చావుల పైననే మీ నిర్ణయాలు ఉంటాయా? కానీ చావు కంటే ముందు వీళ్ళ జీవితాలు మెరుగైన విధంగా చేసుకునే విధంగా మీ చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా జిల్లా యంత్రాంగాన్ని మేము ఖచ్చితంగా ప్రశ్నించక తప్పదు. అలాగే యాజమాన్యాలు అక్కడ గుత్తాధిపత్యం చేసుకొని ఏ ఇంకా ఏ పరిశ్రమలు రాకుండా వాళ్ళే కొంతమంది సిండికేట్గా తయారై ఇక్కడ కార్మికులను అనగదొక్కే కర చేస్తున్నారు. ఇట్లాంటి నిర్ణయాలు మానుకొని కార్మికులు కూడా క్షేమంగా ఉంటేనే మీ యాజమాన్యాలు, మీ వ్యాపారాలు ఎదుగుతాయి. కాబట్టి వీళ్లకు వేతనాలు ఏదైతే న్యాయమైన డిమాండ్లు ఉన్నాయో వాళ్ళని నెరవేర్చే విధంగా చర్చలు వెంటనే జరిపి వాళ్ళ వేతనాలు పెంచి వాళ్ళకు పనులకు పోయేటట్టు చేయాలని కోరుకుంటూ, నా పేరు రమేష్ చంద్ర, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడు.
సమ్మె చేస్తూ ఉన్నారు. ఏ గొంతమ్మ కోరికలు కోరటం లేదు, బంజారాహిల్స్లో బంగ్లాలు అడుగుతలేరు. కేవలం వాళ్ళు పనిచేసినట్టు దానికి తగిన ప్రతిఫలం ఇవ్వాలని, మరి అది కూడా ప్రభుత్వం ఏదో కార్మికుల గురించి, ఉపాధి గురించి, వాళ్ళ మెరుగైన వేతనం గురించి ప్రభుత్వం ఆర్డర్లు ఇచ్చారు. దానికి మరి సరైన కూలీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి మరి ఆ డిమాండ్ని పరిష్కరించవలసిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి చేనేత జౌళి శాఖ అధికారులపై ఉంటుంది. కానీ వాళ్ళు పరిష్కరించకుండా కాలయాపన చేస్తూ యజమానులకు వత్తసు పలుకుతూ, యజమానులకు మద్దతు తెలుపుతూ ఈ రకంగా వాళ్ళు కార్మికులకు అన్యాయం చేసే విధంగా, ఈ సమ్మె కొనసాగించే విధంగా మరి అధికారులు చూస్తూ ఉన్నారు. అధికారులు తలుసుకుంటే ఒక్క గంట లోపల అయ్యే పరిష్కారాన్ని ఇంతకాలం కొనసాగిస్తూ కార్మికుల కడుపులు కొట్టే విధంగా ఈరోజు అధికారుల చర్యలు అనేది ఈ పరిస్థితిని సందర్భం తెలియజేస్తాను. టెక్స్టైల్ పార్క్ యజమాన్యం మొత్తం గుత్తా గుత్తాదారిగా మొత్తం మారి అక్కడ ఇతర ఎవరిని రానియకుండా వాళ్ళ గుత్తాధిపత్యంలో మొత్తం కార్మిక వర్గాన్ని మంచిగా అణచివేసి వాళ్ళ కార్మికులను మొత్తం కట్టుబాటులు చేసే విధంగా ఈరోజు వివరిస్తూ ఉన్నారు. వాళ్ళకి అక్కడ పనిచేస్తూ ఉంటే సిరిసిల్ల పనిచేస్తేనేమో ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు వస్తాయి. టెక్స్టైల్ పార్క్లో పనిచేస్తే కనీసం మూడు నాలుగు వందల రూపాయలు పని అయ్యే పరిస్థితి లేదు. మరి ఈ రకంగా చూసినట్టే యజమానులకు చూసినట్టయితే ఒక మీటర్కు ఇరవై రూపాయల లాభం దొరుకుతూ ఉన్నది. మరి కార్మికులు చూసినట్టయితే మూడు మూడు రూపాయలు మూడు రూపాయలు యాభై పైసలు పనిచేసిన వాళ్ళకి వస్తూ ఉంది. ఈ రకంగా వ్యత్యాసం ఉంది. ఇంత పెద్ద లాభాలు యజమానులకు ఇచ్చినప్పుడు కూడా అధికారులు మరి వాళ్ళపై చర్యలు తీసుకోకపోవడం మేము ఏ రకంగా అర్థం చేసుకోవాలన్న పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఇప్పటికైనా చేనేత జౌళి శాఖ అధిక అధికారులు నిజంగా మీరు కార్మికుల పక్షాన ఉంటే వెంటనే చర్చలు వాళ్ళ యజమానులను పిలిపించి చర్చలు జరిపించి మరి వాళ్ళ సమస్య పరిష్కారం చేయాలి. అదేవిధంగా మరి అది చేయకుంటే మరి ఈ రెండు రోజుల లోపలనే బుధవారం రోజున పెద్ద ఎత్తున చేనేత జౌళి శాఖ కమిషనర్ హైదరాబాద్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం కూడా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాము. కార్మికులు ఎట్టి పరిస్థితిలో చర్చలు జరిపి మరి కూలి పెంచి పెంచిన తర్వాతే సమ్మె విరమిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అధికారులు మాకు ఏమంటున్నారంటే మీరు పనులకు కొని పనులకు కొన్న తర్వాత చర్చలు అవుతాయి. ఇది ఎక్కడన్నా సమ్మెకైనా కార్మికులు ఎక్కడ జరుగుతుందా? అది అట్లా కార్మికులను తప్పుదోవ పట్టించే కార్మికులను ఐక్యత విచ్ఛిన్నం చేసేందుకు ఈ రకంగా యజమానులు అధికారులు కలిసి ఈ రకంగా చేస్తారు. కాబట్టి అది కరెక్ట్ కాదు. కాబట్టి కార్మికుల పక్షాన మీరు నిలబడాలి, కార్మికులు న్యాయం చేయాలని సందర్భంగా తెలియజేస్తాను. కలెక్టర్ గారు వెంటనే చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తాను. గత పదిహేను రోజుల కిందే కలెక్టర్ గారికి ఇచ్చినాము, అయినా కూడా ఇప్పుడు పరిష్కారం జరగలేదు. కాబట్టి మరి యంత్రాంగం వెంటనే స్పందించాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాము.